స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా తన భర్త సత్యనారాయణ విగ్రహానికి మరియు గాంధీ విగ్రహానికి పూలమాల వేసి జాతీయ పతాకం ఎగురవేసిన పిన్నమనేని అనసూర్యావతి.
కీర్తిశేషులు స్వాతంత్ర సమరయోధులు పిన్నమనేని సత్యనారాయణ సతీమణి పిన్నమనేని అనసూర్యావతి 114 సంవత్సరాల వయస్సు, మానవతా లైఫ్ మెంబర్, స్వగ్రామం పోలుకొండ. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పోలుకొండ గ్రామంలో భర్త సత్యనారాయణ విగ్రహానికి, గాంధీ విగ్రహానికి పూలమాల వేసి జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ఈ వయస్సులో సేవాగుణం, ఉత్సాహం ఉన్న ఈ బామ్మగారు యువతరానికి ఆదర్శం కావాలని కోరుకుంటూ గుడివాడ మానవతా శాఖ వారు, నందివాడ మానవతా శాఖ వారు ఆమెకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దండమూడి సీతారామస్వామి, కార్యదర్శి నందమూరి పద్మజ తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.